యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం న్యాయాధిపతులు అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మనం చూడబోతున్నాం. న్యాయాధిపతులు నేపథ్యం ఏంటి అని అంటే, భక్తుడైనటువంటి అబ్రాహాముకు దేవుడు ప్రమాణం చేసినట్లుగా ఒక్కడేగా ఉన్న అబ్రహామును పిలిచి ఒక గొప్ప దేశంగా చేస్తానని మాటిచ్చాడు. అన్నట్టుగానే దేవుడు చేశాడు. ఐగుప్తు నుండి వారిని తీసుకురా ఐగుప్తు నుంచి వాళ్ళని తీసుకురావటం నిర్గమకాండంలో కనిపిస్తుంది. ఎన్నో ఆజ్ఞలిచ్చి లేవీలను ఏర్పాటు చేసి యాజకత్వం ఎలా చేయాలో లేవీకాండంలో చెప్పి మోషే ద్వారా రెండోసారి ఉపదేశాన్ని ఇప్పించి యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలకు కనాను దేశాన్ని స్వాస్థ్యముగా పంచివ్వటం మనం చూస్తాం. యెహోషువ మరణించిన తరువాత జరిగినటువంటి సంఘటనలే ఈ న్యాయాధిపతుల గ్రంథంలో రాయబడి ఉంది. యెహోషువ గ్రంథం చివరి అధ్యాయంలో చివరి వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. అదేంటి అని అంటే ముప్పై ఒకటో వచనంలో యెహోషువ ఇరవై నాలుగు ముప్పై ఒకటిలో ఇశ్రాయేలీలు ఏం చేశారంటే యెహోషువ బ్రతికినంత కాలం దేవుణ్ణే సేవించుతూ వచ్చారు, అంతవరకు ఫైన్. కానీ తరువాత న్యాయాధిపతుల గ్రంథంలో మొదట్లో ఒక విషయం మనకు కనిపిస్తుంది. న్యాయాధిపతుల దగ్గరకు వస్తున్నాం ఇప్పుడు. యెహోషువ మరణం తర్వాత న్యాయాధిపతులు న్యాయాధిపతులు ఆల్రెడీ ఉన్నారు కదా నిర్గమకాండంలోనే, అంటే వాళ్ళు కేవలం వ్యాజ్యాలు ఏమన్నా ఉంటే తీర్చడానికి మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు న్యాయాధిపతుల్లో ఉన్న వీళ్ళు కేవలం న్యాయం చెప్పడమే కాదు, ఇశ్రాయేలీలను శత్రువుల చేతిలో నుండి కూడా విడిపించడానికి యుద్ధాలు కూడా చేసేటువంటి వారు న్యాయాధిపతులు. సో ఇది కేవలం ఈ గ్రంథంలో ఉన్న న్యాయాధిపతులే చేశారు. మొట్టమొదటి అధ్యాయంలో రాయబడిన విషయం ఏంటి అని అంటే, యెహోషువ మృతి చెందిన తర్వాత కనానీయులతో యుద్ధం చేయాలి అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు యూదా వంశస్థులు ముందుకు పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బెజెకు అనేటువంటి ఆ ప్రాంతంలో అదోని బెజెకు అనేటువంటి వ్యక్తితో యుద్ధం చేస్తారు. యుద్ధం చేసి అతన్ని బంధించి అతని కాళ్ళు చేతులు బొటన వేళ్ళన్నీ కోసేస్తారు. అప్పుడు అదోని బెజెకు అనే అతను ఏమంటాడంటే, గతంలో అతను డెబ్బై మంది రాజులను ఇలానే జయించి వాళ్ళ కాళ్ళు చేతులు కట్ చేశాడు. తనకు కూడా అలా చేయబడేపాటికి అతను అంటాడు కదా, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను అంటాడు. ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో నేను చేసినట్లే నాకు చేయబడింది అనేటువంటి ఒక పాఠము ఈ మొదటి ఏడు వచనాల్లో మనం నేర్చుకోవాలి. అతడు గతంలో అతను అధిపతిగా రాజులను జయించి అతడేం చేశాడో వాళ్ళకి అదే ఇతనికి చేయబడింది. అలాగే ఎనిమిదో వచనం నుండి మనం చూసినట్లయితే యెరూషలేము మీద కూడా యుద్ధానికి వెళ్ళి ఆ పట్టణాన్ని కూడా పట్టుకుంటారు. ఇది జరిగిన సంఘటన మరలా మెన్షన్ చేయబడింది యెహోషువ గ్రంథంలో. ఇది ఆల్రెడీ పదిహేను అధ్యాయంలో కాలేబు యెహోషువ దగ్గరికి వెళ్ళి హెబ్రోన్ని అడగడం, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళతో యుద్ధం చేయడం, అవన్నీ ఆయన తీసుకోవడం అనేది ఈ మొదటి అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇదే ఒకటో అధ్యాయంలో ఇంకా మనం గ్రహించాల్సిన ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆ ఇశ్రాయేలీలు ఈ బేతేలు అనబడినటువంటి ప్రాంతాన్ని ఎలా స్వాస్థ్యముగా పొందారో ఇరవై రెండవ వచనంలో ఉంటుంది. యోసేపు ఇంటి వారు దాన్ని స్వాస్థ్యంగా పొందారు. లూజు అని ఒక పేరు ఉండేది బేతేలుకి గతంలో, గుర్తుపెట్టుకోవాలి. యోబు కూడా ఈ ప్రాంతంలో నివసించేటువంటి వాడు, లూజు దేశంలో. తరువాత ఇరవై ఏడో వచనంలో మనం చూసినట్లయితే కనానీయుల్లో కొంతమంది మేము గట్టిగా ఉండాల్సిందే అని చెప్పి చాలా గట్టి పట్టుబట్టి వాళ్ళు అలాగనే ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు వాళ్ళ చేత వెట్టి పనులు చేయించుకున్నారు, కానీ వాళ్ళని వెళ్ళగొట్టలేదు. అలా కనాను దేశంలో ఉన్న చాలామంది పూర్తిగా వెళ్ళగొట్టబడకుండా అక్కడే ఇశ్రాయేలీల దగ్గర ఉండి వాళ్ళకి పనిచేసే వాళ్ళగా, వెట్టి పని చేసే వాళ్ళుగా మిగిలిపోయారు అనే విషయం ఒకటో అధ్యాయంలో రెండు మూడు చోట్ల ఆ మాట రాయబడి ఉంటుంది. ఇక రెండో అధ్యాయానికి వచ్చేపాటికి రెండో అధ్యాయంలో ఏమని రాయబడి ఉంటుందంటే, ఇక్కడ దేవుడు వాళ్ళతో ఒక వాగ్దానం చేశాడే, అది మెన్షన్ చేయబడింది. ఏంటది? మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకోవద్దు, వాళ్ళతో వియ్యం పొందొద్దు, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని దేవుడు చెప్పాడు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ ఆజ్ఞలు మీరిపోయారు. అందువల్ల దేవుడు వారికి హెచ్చరికనిచ్చారు. రెండో అధ్యాయం పదవచనం చెప్తుంది కదా, దేవుణ్ణి ఎరుగని తరం ఒకటి పుట్టింది అని బైబిల్ చెప్తుంది. నిజంగా ఈ మాట చదివితే చాలా బాధ వేసింది. దేవుణ్ణి ఎరగని తరం పుట్టడం ఏంటి? ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో దేవుడు క్లియర్గా చెప్తాడు, మీరు మీ పిల్లలకి నేర్పించాలి, బోధించాలి, నా గురించి చెప్పాలి, ఇదిగో దేవుడు ఇలా చేశాడని మీ పిల్లలకి చెప్పండి అని చెప్పాడు. కానీ వీళ్ళు సొంత పిల్లలకు కూడా దేవుని గురించి చెప్పలేదు. బిజీగా ఉన్నారేమో మన వాళ్ళు. ఇప్పుడు కూడా మన పిల్లలకు, సొంత పిల్లలకు కూడా దేవుని మాటలు చెప్పలేరు. వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏం చేశాడో చెప్పరు. డబ్బు సంపాదనలోనో ఇంకో ఇంకో బిజీలో ఏదో ఉండుంటారు. అలాగనే వీళ్ళు కూడా సంభవ్ దేవుని గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. కాబట్టి ఒక తరం మొత్తానికి దేవుడు తెలియదు. యెహోవాను ఎరగని తరం ఒకటి పుట్టింది అని బైబిల్ చేస్తుంది, చెప్తుంది. సో అలాగా వాళ్ళు ఏం చేశారంటే యెహోవాను ఎరగని తరము అనేది వచ్చింది. వాళ్ళు దేవునిని విడిచిపెట్టి అన్య దేవతలను ఆరాధించడం మొదలుపెట్టినప్పుడు దేవుని కోపం రగులుకొనదట. కోపం చేసింది. న్యాయమే కదా ఇది. వాళ్ళని ప్రేమించే వాళ్ళకు దేశాన్ని ఇస్తే దేశంలోకి వెళ్ళి దేవుణ్ణి మర్చిపోయారు. ఈరోజు చాలామంది ఇదే గాడిలో ఉంటున్నారు. స్థిరపడిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయి బ్రతుకుతూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాళ్ళకి పాఠాలు చాలా ఉన్నాయి. అలాగే ఇక వెంటనే దేవుని కోపం వచ్చేసింది, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. ప్రతిగా దేవుడు ఏం చేశాడు? దేవుడు వారికి శత్రువు అయ్యాడని రెండు పదిహేనులో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు వారికి శత్రువు అయినప్పుడు అప్పుడు వాళ్ళ కోసం దేవుడు న్యాయాధిపతులను పుట్టించాడు. వీళ్ళు సమస్య వస్తే, బాధ వస్తే ప్రార్థన చేస్తున్నారు, దేవుడు వారిని విడిపించడానికి ఒక ఒక పని చేస్తున్నారు. అట్ the same way ఈ క్రమంలో జరిగింది ఏంటి అని అంటే, న్యాయాధిపతులు కొంతమంది వస్తే వాళ్ళు చెప్పిన మాట కూడా వినకుండా ఇతర దేవతలనే ఆరాధిస్తూ వాటిని సాగిలపడుతూ ఉన్న టైంలో దేవుడు ఆల్రెడీ చెప్పాడు, మీరు ఒకవేళ నా మాట వినకపోతే ఆ దేశంలో మీకు ఇబ్బందులు వస్తాయని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో ముందే చెప్పాడు.
చెప్పినట్టుగానే ఆ దగ్గరున్న వాళ్ళు లేచి ఇశ్రాయేలీల మీద తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలీలు జయించడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలీలు బానిసలు అవటం మొదలుపెట్టారు. ఈ న్యాయాధిపతులు మొత్తం ఒక మాటలో చెప్పాలంటే అదే, చెడిపోతున్న మానవ బుద్ధి మరలా ప్రార్థన దీనస్థితికి వెళ్ళి దేవుడు మరలా వాళ్ళ కరుణించటం, మరలా వెనక్కి వెళ్ళిపోవటం, ఇది తిప్పి తిప్పి ఇదే ఉంటుంది. కాలాలు అదే కాలంలో మనుషులు బుద్ధులు ఆలోచనలు ఇవన్నీ ఓ సైకిల్ తిరుగుతూ ఉంటాయి. ఇదే న్యాయాధిపతుల్లో మనకు కనిపిస్తుంది. మూడో అధ్యాయంలో చూసినప్పుడు ఇశ్రాయేలీలకి కనానీయులకి యుద్ధం జరిగింది. ఈ టైంలో కొంతమందిని దేవుడు ఉంచాడట ఈ కొత్త తరం యొక్క విశ్వాసాన్ని పరిశోధించడానికి. వాళ్ళు ఫిలిస్తీన్లు ఐదుగురు సర్దారులు, కనానీయులు కొంతమంది. ఆ లిస్ట్ అనేది మూడో అధ్యాయం ప్రారంభంలో ఉంది. వీళ్ళు దేవుని దృష్టికి దోషులు అయిపోయినప్పుడు అప్పుడు దేవుడు ఏం చేశాడంటే కొంతమందిని రేపినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేలీల మీద యుద్ధం ప్రకటించారు, లేదా ఇశ్రాయేలీల్ని దాసులుగా చేసుకున్నారు. మొట్టమొదటిగా ఎనిమిది సంవత్సరాలు ఇశ్రాయేలీలు దాసత్వంలోనికి వెళ్ళిపోయారు. భయంకరమైనటువంటి దాసత్వం. ఆ విషయాన్ని మూడో అధ్యాయంలో మనం క్లియర్గా ఎనిమిదో వచనంలో చూస్తాం. ఇలాంటి టైంలో దేవుడు ఏం చేశాడు అని అంటే మరలా ఓత్నీయేలు అనేటువంటి వ్యక్తిని రక్షకునిగా ఏర్పాటు చేసి వారి ప్రార్థన విని వాళ్ళకి విజయాన్ని ఇచ్చాడు. మరలా నలభై సంవత్సరాల దేశం నెమ్మదిగా ఉంది. తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. అయిపోయిందిగా, ఇంక బయటకు వచ్చేసారుగా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. మరలా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత, అంటే ఓ నలభై ఏళ్ళు యుద్ధం జరిగింది. సారీ, నలభై సంవత్సరాలు యుద్ధం లేదు, దేశం నెమ్మదిగా ఉంది. ఎనిమిది సంవత్సరాల బానిసత్వం, నలభై సంవత్సరాల విశ్రాంతి, ప్రశాంతంగా ఉన్నారు. మరలా దేవుని మాటను ధిక్కరించారు వాళ్ళు. ఆ టైంలో మరలా పద్దెనిమిది సంవత్సరాలు దాసులుగా వెళ్ళిపోయారు. ఆ టైంలో యెహూదు అనేటువంటి వ్యక్తి న్యాయాధిపతిగా దేవుడు ఏర్పాటు చేసి యుద్ధంలో జయమిచ్చాడు. ఎనభై సంవత్సరాలు యుద్ధమే లేదు, ఇస్రాయేల్ దేశం ప్రశాంతంగా ఉంది. మరలా షమ్గరు అనే వ్యక్తిని దేవుడు న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. అతను ఒక మునుకోలు కర్ర తీసుకొని ఆరు వందల మంది చంపాడు. అంత గొప్ప వీరుడు. ఈ అధ్యాయంలో మనం చూస్తుంది ఏంటంటే ఇశ్రాయేలీలు దేవునికి విరోధమైన పాపం చేసి క్షమించమని దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు వారి కొరకు ఒక రక్షకుణ్ణి పంపించాడు. అతను న్యాయాధిపతి. వాళ్ళు యుద్ధం చేసి ఇశ్రాయేలీలకి విడుదల ప్రకటించారు. కొంతకాలం బాగుంటున్నారు, మరలా వెనక్కి వెళ్ళిపోతున్నారు. నాలుగో అధ్యాయంలో మనం చూసేపాటికి ఇరవై సంవత్సరాలు సిసేరా అనేటువంటి వ్యక్తి చేతిలో కఠినమైన బాధ, మా బైబిల్ చెప్తుంది కదా, కఠినమైన బాధలు. ఈ బాధకి ప్రార్థన చేసినప్పుడు ఆ కాలంలో దెబోరా అనే ఒక స్త్రీ ఉంది. ఆమె ప్రవక్తి మరియు న్యాయాధిపతి. ఇశ్రాయేలీలు అమ్మా ఇదిగో మాకు యుద్ధంలో విజయం కావాలి అని చెప్పేసి ఎంతో ఆమెకు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ టైంలో బారాకు ఇశ్రాయేలీయుల తరపున సైన్యాధిపతిగా ఉన్నాడు. ఆ టైంలో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఇశ్రాయేలీయులకు జయమిస్తానని చెప్తే బారూకు అంట బారాకు అంటాడు కదా, నువ్వు కూడా రావాలంటాడు దెబోరాతో. ఒక స్త్రీ మీతో వస్తే మీకు వాల్యూ ఏం ఉండదు ఇక్కడ యుద్ధంలో మేము ఉంటే అంటే, కాదు అయినా పర్లేదు మీరు రావాలి అని చెప్పి ఆమెను కూడా తీసుకెళ్తాడు. ఆ యుద్ధంలో ఈ బారాకు ఏం చేస్తాడంటే సిసేరాని ఓడిస్తాడు. అయితే ఎలా జరిగింది ఎండింగ్లో అని అంటే, ఈ సిసేరా ఏం చేస్తాడు అని అంటే ఆ భయపడి పారిపోతూ ఉంటాడు. భయపడి పారిపోతూ ఉన్న టైంలో ఒక గుడారంలోనికి వెళ్తాడు. ఆ గుడారంలో ఎవరుంటారు అని అంటే యాయేలు గుడారంలో ఉండడం జరుగుతుంది. ఆ యాయేలు గుడారంలో ఉన్నప్పుడు ఆ ఆ వ్యక్తి ఆ గుడారం లోపలికి రాగానే వెంటనే అతనికి దాహం అని చెప్పి అడగగానే అతను చక్కగా తాగడానికి చల్లని పానీయం ఇచ్చి అతను నిద్రపోతున్న టైంలో గుడారపు మేకు అంటే టెంట్ హౌస్ వాళ్ళు వేస్తారే మేకు, ఆ మేకు తీసుకొని ఏడ కొడితే ఇటు భూమిలో దిగింది. ఒక స్త్రీ గృహిణి అయి ఉండి కూడా శత్రువుని ఎలా హతమార్చింది అని చెప్పి ఒక అద్భుతమైన కీర్తన ఐదో వచ్చిన ఐదో అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. దేవుడు స్త్రీలను కూడా ఇక్కడ యుద్ధంలో వాడుకున్నాడు. వాస్తవం చెప్పాలంటే అది యుద్ధమే కాదు, ఆమె ఇంట్లోకి వచ్చిన శత్రువుని ఎంత ధైర్యంగా హతమార్చింది ఒక స్త్రీ అని అక్కడ మెన్షన్ చేయబడింది. తర్వాత ఆరో అధ్యాయంలోనికి వెళ్ళిపోతే మరలా ఇశ్రాయేలు దేవుని దృష్టికి పాపం చేసి మరలా కఠినమైన బానిసత్వం, ఏడు సంవత్సరాలు బానిసలుగా మిద్యానీయుల చేతిలో ఉంటారు. మరలా ప్రార్థన చేస్తారు. మరలా ప్రార్థన చేస్తే దేవుడు గిద్యోను అనేటువంటి వ్యక్తులు లేపుతాడు. త్రీ హండ్రెడ్ వారియర్స్, మూడు వందల మంది యోధులను పెట్టుకుని గిద్యోను ఇసుక రేణువుల వలె ఉన్నటువంటి మిద్యానీయులు ఎలా హతమార్చాడో ఈ ఆరు ఏడు అధ్యాయాల్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. వేల మంది వచ్చారు, కానీ భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది అలిసిపోయి వెనక్కి వెళ్ళిపోయారు. కేవలం మూడు వందల మందితో మహా గొప్ప సైన్యాన్ని గిద్యోను ద్వారా దేవుడు ఓడించాడు. అది మనకి ఆరు ఏడు అధ్యాయాల్లో కనిపిస్తుంది. ఇక ఎనిమిదో అధ్యాయంలో ఏం కనిపిస్తుంది అయ్యా అంటే, వీళ్ళు మరలా దేవుణ్ణి మర్చిపోయి బయలుదేవతలను ఆరాధించడం మొదలుపెట్టారు. చెప్పానుగా చక్రం తిరుగుతూనే దేవుడు ప్రార్థన చేస్తారు, వీళ్ళు విగ్రహారాధన చేస్తారు, దేవుడు కోపం వస్తుంది, ఓ శత్రువు చేతికి బానిసలు అవుతారు, మరలా ప్రార్థన చేస్తారు, దేవుడు విడిపిస్తాడు, మరలా హ్యాపీగా ఉన్న టైంలో మరలా విగ్రహారాధన చేస్తాడు. ఈ చక్రం ఎట్ట తిరుగుతూనే ఉంటుంది ఈ న్యాయాధిపతుల్లో. అయితే అబీమెలెకు అనేటువంటి వ్యక్తి ఒక చెడు పని చేస్తాడు. గిద్యోను వారసుల్లో ఇతను ఒకడు అనమాట. అతను ఏం చేస్తాడంటే అతను రాజుగా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. మూడు సంవత్సరాలు అధికారిగా ఉంటాడు. అతడు తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాడండి, తన సహోదరులు కూడా అధికారం కోసం. ఈరోజు మనం రాజకీయాల్లో చూస్తూ ఉన్నాం మనుషులు ఎంత దారుణమైన హత్యలు అధికారం కోసం. ఇవి ఇప్పటి నుండో ఉన్నవే. ఎందుకంటే అదే దయ్యం, అదే సాతానుడు, అవే క్రియలు నేటికి పనిచేస్తూనే ఉన్నాయి.
సో అధికారం కోసం అన్నదమ్ముల్ని హతమార్చిన దుర్మార్గుడైన అబీమెలెకు ఎలా నాశనమయ్యాడో మనకి తొమ్మిదో అధ్యాయంలో కూడా కనిపిస్తుంది. పదో అధ్యాయంలో తోలా అనేటువంటి వ్యక్తిని దేవుడు న్యాయాధిపతిగా ఏర్పాటు చేస్తాడు. ఇరవై మూడు సంవత్సరాలు అతడు పరిపాలన చేయటం అనేది మనం చూస్తాం. తర్వాత యాయీరు అనే వ్యక్తి న్యాయాధిపతిగా వచ్చాడు. ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఈ టైంలో వీళ్ళు అన్య దేవతల్ని ఆరాధించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు పద్దెనిమిది సంవత్సరాలు ఇశ్రాయేలీయుల్ని వాళ్ళకి అప్పగిచ్చేస్తాడు. ఎవరికి? అమ్మోనీయుల చేతికి అప్పగిస్తే బైబిల్ చెప్తుంది కదా, అమ్మోనీయులు ఇశ్రాయేలీలను చితగ్గొట్టారు అనేటువంటి మాట పదో అధ్యాయంలో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ అమ్మోనీయులు ఏం చేశారంటే ఇశ్రాయేలీలని చితగ్గొట్టారంట. ఆ టైంలో మరలా వాళ్ళకి దేవుడు గుర్తొచ్చి ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు కదా, మీ విగ్రహాల దగ్గర మీరు వెళ్ళండి, వాటికి బలులు అర్పిస్తున్నారు కదా, వాటి దగ్గరికి వెళ్ళండి, అవి మిమ్మల్ని విడిపిస్తాయేమో. దేవుడు కోపం వచ్చిందండి. చాలామంది సిగ్గులేని క్రైస్తవులు దైవత్వాన్ని వదిలిపెట్టి, క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి విగ్రహారాధన వైపు వెళ్తుంటారు. జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు ఉంటారు. పొద్దుగూకులు దేవుడు ఏదో చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయమాకండి. వాళ్ళ ప్రార్థన విని దేవుడు అదే చెప్పాడు, నేను మీ ప్రార్థన వినను, మీరు చేసే పాపాలు చేసుకున్నా మీ కష్టాలు నష్టాలు రాగానే మళ్ళీ నేనా అని అంటాడు. అప్పుడు వాళ్ళు మరలా లేదు మేము తప్పు చేశాం, ఇంకెప్పుడు ఈ పని చేయము అని చెప్పి దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు. అప్పుడు దేవుడు మరలా వాళ్ళ ప్రార్థన ఆలకిస్తే ఒక వేశ్య కుమారుడైన యెఫ్తా అనేటువంటి వ్యక్తిని దేవుడు పైకి లేపుతాడు. యెఫ్తా అతడు ఒక వేశ్య కుమారుడు, తన ద్వారా గొప్ప యుద్ధం జరిగించి యుద్ధంలో జయమిస్తాడు. అయితే ఈ యెఫ్తా కుమార్తె గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడే ఈ యెఫ్తా గురించి పదకొండో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఈ పదకొండులో చూస్తే యెఫ్తా యుద్ధం నుండి వచ్చేటప్పుడు ఒక మొక్కుబడి చేసుకుంటాడు, నేను వచ్చేటప్పుడు నాకు ఏది ఎదురుగా మొదట వస్తే అది నీకు బలి అర్పిస్తాను ప్రభు అని. వాళ్ళ నాన్నగారు వస్తున్నాడు కదా అని యెఫ్తా ఎంతో ఆశతో పాపం ఎదుర్కోవడానికి వస్తుంది. ఆయన చాలా బాధపడతాడు, నేను బలి ఇవ్వాల్సి వస్తుందని. అమ్మాయి ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసుకుంది. అయితే దేవుడికి ఆయన చెప్పినట్లు చేసిన అనే మాట ఒకటి ఉంటుంది. దాని అర్థం వెళ్ళి ఆమెను బలిచ్చాడని కాదు, ఆమె దేవునికి ఇంకా పూర్తిగా ఆయన పరిచర్య కొరకు అప్పగించాడు అని ఇతర గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇది పదకొండో అధ్యాయంలో రాయబడినటువంటి మాట. పన్నెండో అధ్యాయం ప్రారంభంలో మనం చూస్తే ఎఫ్రాయిమీలకి గిలాదు దగ్గర యుద్ధం జరిగింది. ఎందుకు జరిగింది ఈ విషయం అని అంటే, ఎఫ్రాయిలీలు ఎఫ్రాయిమీలు వచ్చి నువ్వు యుద్ధానికి వెళ్ళావు యెఫ్తా, మాకు చెప్పకుండా వెళ్ళావు అంటారు. ఇదేంది, వీళ్ళు వెళ్ళి యుద్ధం చేసే వాళ్ళు చేయొద్దు, అట్లాగా అది యుద్ధంలో జయించిన వాడితో గొడవ, నువ్వు మాకు చెప్పకుండా వెళ్ళావు అని చెప్పేసి మమ్మల్ని ఎందుకు పిలవలేదు, నిన్ను మీ ఇంటిని కాల్ చేస్తాము అని అని చెప్పేసి పోట్లాటలు జరుగుతాయి. ఆ టైంలో వాళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఆ టైంలో ఎఫ్రాయిమీలు నలభై రెండు వేల మంది చచ్చిపోయారు. నలభై రెండు వేల మంది అకారణంగా చిన్న మిస్అండర్స్టాండింగ్తో చనిపోయిన వాళ్ళే. ఎన్నో పాఠాలు న్యాయాధిపతులు మనకుంటాయి. మిస్అండర్స్టాండింగ్, ఏదన్నా ఉంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. ఎవడో నీ గురించి ఏదో చెప్పాడనో లేదా నీకేదో ఫీలింగ్ కలిగిందనో ఎవరి మీద కోపం శత్రుత్వం పెట్టుకోమాక. మిస్అండర్స్టాండింగ్ జరిగింది అంతే. వెంటనే గిలాదు, యెఫ్తా గిలాదు వాడు, ఈ ఎఫ్రాయిమీయులు వచ్చి గొడవ పెట్టుకున్నారు. మమ్మల్ని పిలిస్తే మేము కూడా వచ్చే వాళ్ళమే కదా, ఇదే విషయం అక్కడ. దానికి యుద్ధం జరిగి నలభై రెండు వేల మంది చనిపోయారు. ఆ తర్వాత యెఫ్తా కూడా కొంతకాలం న్యాయాధిపతిగా చేసి చనిపోయాడు. ఆయన తర్వాత ఇప్సా అనేటువంటి వ్యక్తి ఇప్సాను అనేటువంటి వ్యక్తి ఇశ్రాయేలీలకు అధిపతి కావటం, ఆయనకు ముప్పై మంది కుమారులు, ముప్పై మంది కుమార్తెలు కూడా ఉన్నారు. తర్వాత పదకొండో వచనంలో పన్నెండో అధ్యాయంలో ఏలోను అనేటువంటి వ్యక్తి న్యాయాధిపతిగా ఉంటాడు. ఆ తర్వాత అబ్దోను అనేటువంటి వ్యక్తి న్యాయాధిపతిగా ఉంటారు. ఏలోను పది సంవత్సరాలు, అబ్దోను ఎనిమిది సంవత్సరాలు న్యాయాధిపతిగా చేస్తారు. ఇక then పదమూడో అధ్యాయం నుండి ఇక చివరి వరకు ఇక చాప్టర్ లెక్క అంతా వేరు. సంసోను చరిత్ర ఉంటుంది. సంసోను గురించి అందరికీ తెలుసు, ఇది చివరిలో ఉంటాడనమాట. సంసోను గురించి ఏంటి? సంసోను తల్లిదండ్రులు పిల్లలేక బాధపడుతున్నప్పుడు దేవుడు వారిని ప్రేమించి నాజీరు గురించి పాత నిబంధనలో రాయబడి ఉంటుంది, నాజీరు వ్రతం కలిగిన వ్యక్తిని నేను మీకు ఇస్తున్నానని చెప్పడం సంసోను పదమూడో అధ్యాయంలో సంసోను జన్మ గురించి ఉంటుంది. పద్నాలుగో అధ్యాయంలో సంసోను చేసిన పొరపాట్లు, తిమ్నాతు శత్రు దేశానికి వెళ్ళి సున్నతి లేనటువంటి వ్యక్తికి సంబంధించి ఆమెను ప్రేమించటం, తల్లిదండ్రులు ఇష్టపడకపోయినా ఆమెను పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత పెళ్లికి వెళ్ళి అక్కడ వాళ్ళ మధ్య ఏదో సామెత వేస్తా వాళ్ళలో కలిసిపోయి అన్యాచారాల్లోకి వెళ్ళిపోవడం, అక్కడ పెద్ద గొడవ జరిగి ఆయన వెనక్కి వెళ్ళిపోవడం ఆ అధ్యాయంలో కనిపిస్తుంది. తర్వాత వివాహం, విడాకులు కూడా, అంటే ఇంకా ఆమెను వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు మళ్ళీ, అలా జరిగిపోవటం. ఈ భార్య వియోగంతో సంసోను శరీర సంబంధమైన పాపానికి దాసుడై దెలీలా అనేటువంటి వేశ్య దగ్గరికి వెళ్ళడం మనం చూస్తాం. అయితే ఆ దెలీలా అనేటువంటి ఆ వేశ్యను మనం చూసినట్లయితే సంసోన్ని ఏం చేసింది, చక్కగా లాలించింది. మొత్తం లాలించి చాలా బ్రహ్మాండంగా అతని రహస్యం అంతటిని తెలుసుకుంది. అతని రహస్యం అంతా తెలుసుకొని ఏం చేసింది, దేవుని యొక్క శక్తి ఆయనలో నుండి పోయేలా చేసింది. శత్రువుకి బలం అంతటిని అప్పగించాడు. స్టోరీ అందరూ తెలుసుకోవటం, నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. సో అలా సంసోను బలహీనుడైపోవడం ఆ అధ్యాయంలో మనం చూస్తాం. పదహారో అధ్యాయంలో దేవుడు మరలా క్షమించి ఆయనకు బలాన్ని ఇవ్వటం, తన జీవితకాలంలో లెక్కలేనంత మందిని మరలా చంపడం కూడా చూస్తాం. పదిహేడో అధ్యాయంలో బైబిల్ చెప్తుంది కదా, ఇశ్రాయేలీలకు రాజు లేడు, ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు, న్యాయాధిపతి కూడా చనిపోయాడు సంసోను, ఆ తర్వాత ఇంకెవరు రాలేదు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్న టైంలో మీకా అనేటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక విగ్రహాన్ని పోతకోసి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆయనే వాళ్ళ అబ్బాయిని పూజారిగా పెట్టుకుని ఉంటాడు. పద్దెనిమిదో అధ్యాయంలో దాను వంశానికి చెందిన వాళ్ళు ఇంతవరకు ఇశ్రాయేలీల అన్ని గోత్రాలు సెటిల్ అయితే వీళ్ళు మాత్రం సెటిల్ అవ్వాలి. నాకు అర్థం కాదు ఇప్పుడు దాకా ఏం చేశారు. యెహోషువ అంటాడు, మీరు వెళ్ళి జయించండి, ఆక్రమించుకోండి, దేవుడు మీకు చెప్పింది ఈ ప్రాంతంలో యుద్ధం చేయండి, అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వండి అంటే, మరి దాను వంశస్థులు సైలెంట్గా ఉండి చివరికి అప్పుడు వచ్చేసి లాయిష్ పట్టణం మీద దాడి చేసి అప్పుడు దాను వంశస్థులు అక్కడ సెటిల్ అవుతారు. అది పద్దెనిమిదిలో ఉంటుంది. పంతొమ్మిదిలో మనకేం కనిపిస్తుంది అంటే ఒక లేవీయుడు ఎఫ్రాయిమీయుల మధ్య నుంచి వచ్చి గిబియాలో నివాసం ఉంటాడు. సో ఎఫ్రాయిమీయుల మధ్య నివాసం ఉంటాడు. లేవీయుల కంటే ఒక పర్టికులర్ ఏరియా ఉండదు. లేవీయుడు ఎక్కడి నుండో వచ్చి ఎఫ్రాయిమీయులు ఉండేటువంటి అరణ్యంలో నివాసం ఉంటాడు. ఇతను ఏర్పాటు చేసుకున్నటువంటి పోత విగ్రహం ఉందే, దానికి పూజారికి అపాయింట్ అవుతాడు. లేవీయుడై ఉండి దేవునికి పరిచర్య చేయాల్సిన వాడు ఒక విగ్రహానికి పరిచర్య చేస్తూ ఉంటాడు కూలికి. తర్వాత యుద్ధ సమయంలో మొత్తానికి ఆ విగ్రహాన్ని వాటన్నిటిని మొత్తం క్లియర్ చేస్తారు. ఆ సంఘటన ఉంటుంది. ఒక భయంకరమైన సంఘటనతో ఈ అధ్యాయాలు ముగిసిపోతాయి. ఏం జరుగుద్ది అంటే ఇశ్రాయేలీలకి బెన్యామీనీలకి యుద్ధం జరుగుద్దండి. రీజన్ ఏంటి అని అంటే, ఒక వ్యక్తి తన భార్యకి అతనికి మధ్య ఒక చిన్న ఇష్యూ వచ్చింది. ఆమె వివాహమైన తర్వాత ఆమె పాపం చేసింది. ఆ కారణం చేత ఆమెను వాళ్ళ అమ్మగారింటికి పంపించేశాడు. అయితే కొంతకాలం అయిన తర్వాత ఇద్దరు సఖ్యత పడి ఆమెను తెచ్చుకుంటాడు. ఈ తెచ్చుకునే క్రమంలో రాత్రి అయింది కదా అని ఒక దగ్గర స్టే చేస్తారు. ఆ స్టే చేసినప్పుడు బెన్యామీను ప్రాంతానికి చెందిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇంటి మీద దాడి చేసి ఆ ఆ వ్యక్తి యొక్క ఉపపత్ని ఉందే, తెల్ల బైబిల్ చెప్తుంది, తెల్లవారు వరకు ఒక పోకిరి గుంపు, ఒక భయంకరమైన గ్యాంగ్ అనమాట, భయంకరమైనటువంటి రేప్ చేస్తాం అనేది మనకి ఈ అధ్యాయంలో కనిపిస్తుంది. వెంటనే అతడు ఆమెను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా దాదాపు ఆల్మోస్ట్ చనిపోయినంతగా ఉండిపోతుంది ఆ పరిస్థితి. అప్పుడు పన్నెండు ముక్కలుగా కోసి మొత్తం అన్ని గోత్రాలకు పంపిస్తాడు the next day ఇంటికి వెళ్ళిన తర్వాత. అది చూసి విషయం తెలుసుకున్న ఇస్రాయేలీలు ఎందుకు ఇలా జరిగిందని మొత్తం తెలుసుకుని బెన్యామీనుల మీద యుద్ధం చేస్తారు. బెన్యామీను వంశం దాదాపు క్షీణించిపోతుంది. ఒక్క వ్యక్తి చేసిన పాపం చూడండి, ఒక గ్రూప్ చేసిన పాపం ఒక వంశానికే శాపం అయిపోయింది. పాపం ఎప్పటికైనా మనిషిని శాపానికే తీస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఆ ఆ వివరణ అంతా మనకి పంతొమ్మిది ఇరవై అధ్యాయాల్లో ఉంటుంది. ఇరవై ఒకటో అధ్యాయంలో మరి ఇంకింత యుద్ధం జరిగింది, మా వంశం అంతరించిపోతుందని వాళ్ళందరూ వెళ్ళి వేడుకున్నప్పుడు అప్పుడు వాళ్ళలో కొంతమందిని మిగతా వంశస్థులు వివాహం చేసుకొని ఆ వంశాన్ని అభివృద్ధి చేయటం మనకి న్యాయాధిపతుల్లో కనిపిస్తుంది. అలా ఈ న్యాయాధిపతులు ముగించబడుతుంది. చివరిలో అయితే ఒక ఒక మాట ఉంది, నేను చదివి దాన్ని చదివి ముగిస్తాను. చివరి మాట, ఆ దినములో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతి వాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. న్యాయాధిపతి లేడు, రాజు లేడు. ఇశ్రాయేలీయులు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు. ఆ టైంలో జరిగిన ఒక సంఘటనే రూతు గ్రంథం. వచ్చే పాఠంలో మనం దాన్ని చూద్దాం.
దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని తలుస్తున్నాను. నా కోసం ప్రార్థన చేయండి. మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ వందనాలు.